హాయ్ ఫ్రెండ్స్, మీకు ఏమీ తెలియకుంటే కనుక 10 రకాల బిజినెస్లు స్టార్ట్ చేయొచ్చు 10,000 రూపాయలతో. ఏమైనా తెలిస్తే అంటే ఫోటోషాప్ నాలెడ్జ్ తెలిస్తే కనుక మీకు 25 రకాల బిజినెస్ చేయొచ్చు. అవేంటో పూర్తిగా చెప్తాను, వీడియో అయితే పూర్తి వరకు చూడండి, డెఫినెట్గా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, జెన్యున్గా చెప్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ DN Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. చాలామంది బిజినెస్ స్టార్ట్ చేయాలనేసి వీడియోస్ చూస్తూనే ఉంటారు, చూస్తూ చూస్తూ ఇయర్స్ వేస్ట్ చేసిన వాళ్ళు నాకు తెలిసి చాలామంది ఉన్నారు. కాబట్టి మీ టైం ఇంకా వృధా అవ్వదు, ఎందుకంటే మీరు డెఫినెట్గా బిజినెస్ స్టార్ట్ చేసే సమయం అయితే ఆసన్నమైంది. చివరి వరకు వీడియో చూస్తే డెఫినెట్గా మీకు నచ్చిన బిజినెస్ అయితే ఈ 25 చెప్పే 25 బిజినెస్లో డెఫినెట్గా ఒకటైతే ఉంటుంది. తక్కువ బడ్జెట్లో ఇంట్లో నుంచి ఎవరైనా ఈవెన్ స్టూడెంట్స్ చేయగలిగే బిజినెస్ గురించి కూడా తీసుకొచ్చాను ఇక్కడ. అదే కేవలం మీ దగ్గర ఒక ప్రింటర్ ఉంటే కనుక ఈ ప్రింటర్ యూజ్ చేసుకునేసి మనము ఇక్కడ కనిపిస్తున్న ఫోటో ఫ్రేమ్స్ కావచ్చు, చాక్లెట్స్, కస్టమైజ్డ్ చాక్లెట్స్ చేసేసుకోవచ్చు, అదేవిధంగా నోట్బుక్ లేబుల్స్ మనం చేసేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ మనం చేసేసుకోవచ్చు, ఇలాంటి సాకెట్ ల్యాంప్స్ మనం చేసుకోవచ్చు, చిన్నవి పెద్దవి, అదేవిధంగా ఇన్సర్టబుల్ కీచైన్స్ మనం చేసేసుకోవచ్చు, అదేవిధంగా పిగ్గీ బ్యాంక్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో చాలా చాలా ట్రెండింగ్గా ఉన్నాయి ఐటమ్స్. కేవలం 9,000 రూపాయల ప్రింటరు, 10,000 రూపాయలు పెడితే 2 బిజినెస్లు, 11,000 పెడితే 3, 12,000 పెడితే 4, 15,000 పెడితే 6, 20,000 పెడితే 9 రకాల బిజినెస్లు చేసుకోవచ్చు. ఈ ప్రింటర్ మీరు పర్చేస్ చేస్తే మీ లొకేషన్కి ఇంజనీర్ వచ్చేసి ఏ విధంగా ప్రింట్ తీయాలి అనేది నేర్పిస్తారు. కేవలం ప్రింట్ తీయాలి, basic Photoshop knowledge or Canva knowledge, editing knowledge, మొబైల్లో మీరు ఏదైతే ఎడిట్ చేస్తారో ఆ నాలెడ్జ్ ఉన్నా కూడా ఈ బిజినెస్లో అయితే మీరు స్టార్ట్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రింటర్ మీకు 1 year warranty ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఫెయిల్యూర్ అయినా కూడా మీ పిల్లలకైతే ఈ ప్రింటర్ అయితే అవసరం అవుతుంది కదా. మీరు ప్రింటర్ కొన్నామనుకోండి, ప్రింటర్ కొంటే కనుక దగ్గర దగ్గర 10 రకాల బిజినెస్లు అయితే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. రిస్క్ ఫ్రీ, జెన్యున్గా వర్క్ అయ్యేటివి, ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్, డిజిటల్ కంప్లీట్గా మనకు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయినటువంటి, ఈవెన్ బయట కూడా ట్రెండింగ్ అవుతున్న ఈ అన్ని రకాల మిషన్స్ కూడా విత్ ఐటమ్స్ వచ్చేసి మనకు హార్డ్లీ 20,000 రూపాయలు, కేవలం 10,000 రూపాయలు మీరు వచ్చేసి ఇలాంటి నోట్బుక్ లేబుల్స్ అయితే మీరు స్టార్ట్ చేసేసుకోవచ్చు. మీకు కావాల్సిన కంప్లీట్ సెటప్తో పాటు మీకు ప్రాపర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. ఇన్ కేస్ మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది, వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ లేకుండా మన వీడియోస్ ఇన్ డీటెయిల్ వీడియోస్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం మన Mega Sublimation హోల్సేల్ ఛానల్లో. ఆ ఛానల్ చూసి ఎవరైనా నేర్చుకోవచ్చు, అంత ఈజీగా అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అంత ఈజీగా మేకింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రింటర్ ఇన్స్టలేషన్ చేయడానికి మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీ లొకేషన్కి మా ఇంజనీర్ అయితే వస్తాడు. మీరు ఈవెన్ ఫోన్ ద్వారా కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సేఫ్టీగా మీ లొకేషన్కి చేరవచ్చే బాధ్యత మాది, మీ లొకేషన్కి ఇంజనీర్ పంపించే బాధ్యత మాది. అక్కడ వచ్చేసి మీకు ఇన్స్టలేషన్ చేసేసి ప్రింటింగ్ ఏ విధంగా తీయాలనేది అక్కడ నేర్పిస్తారు. డిజైనింగ్ వచ్చేసి మనకు ఎవ్రీ మంత్ మన సెషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నాము. అవే కాకుండా మన ఛానల్లో ఇన్ డీటెయిల్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ మిషన్సే కాకుండా మన దగ్గర ఉన్నటువంటి వేరే మిషన్స్ కూడా చూపిస్తాను, రండి.
ఇది వచ్చేసి మెటల్ మార్కింగ్ మిషన్ అంటాము, లేదా ఫైబర్ మార్కింగ్ మిషనరీ అంటాము. ఆల్ కైండ్ ఆఫ్ మెటల్స్ మీద మనం ప్రింటింగ్ చేసేస్తాము. ఈ మిషనరీ కాస్ట్ వచ్చేసి మనకు 1,50,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది పర్ఫెక్ట్ టైం, ఎందుకంటే కానీ రాఖీ సీజన్ అయితే రాబోతుంది. రాఖీ సీజన్ మీరు రాఖీస్ ప్రింటింగ్ చేసినా కూడా మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ మీకు ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది చిన్నోడు, వీడు వచ్చేసి మనకు 20 వాట్స్లో లభిస్తాడు. ప్రీవియస్గా చూపించింది మన వచ్చేసి టేబుల్ టాప్ విత్ సిస్టమ్ ఉన్నది, అది వచ్చేసి 30 వాట్స్. ఇలాంటి రాఖీసే కాకుండా మనకు వచ్చేసి corporate gifting items, return gifts వాటన్నిటి మీద కూడా క్షణాల్లో అంటే సెకండ్లలో 1 సెకండ్ 2 సెకండ్లో మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. ప్రింటింగ్ ఛార్జెస్ వచ్చేసి పైసాస్లో అయితే ఉంటుంది. చేయడానికి సెకండ్లో అయితే మనం చేసేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి మంచం మీద పడుకున్న ముస్లాం కూడా బటన్ అయితే ఇప్పుడు నొక్కగలదు. అదేవిధంగా T-Shirt ప్రింటింగ్ మిషనరీ ఇవి ఉన్నాయి కదా, T-Shirt ప్రింటింగ్ మిషనరీ. అదేవిధంగా వీటిలో కూడా మనం రాఖీస్ అయితే చేసేసుకోవచ్చు, ఫోటో రాఖీస్ ఇలాంటివి చేసేసుకోవచ్చు. అదేవిధంగా mug printing machinery, only mugs మనం ప్రింటింగ్ చేయాలంటే ఈ మిషనరీ వాడేసుకోవచ్చు. ఓన్లీ బాటిల్స్ ప్రింటింగ్ చేయాలంటే ఈ మిషనరీ వాడుకోవచ్చు. ఈవెన్ క్యాప్ ప్రింటింగ్ మిషనరీ కూడా మన దగ్గర ఉంది. ఈ 5 రకాల మిషన్స్కి మనం కలిపేసి 27,000 రూపీస్లో 5 రకాల మిషన్స్, దాని సపోర్టింగ్ ఐటమ్స్ అన్ని కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఓన్లీ T-Shirt ప్రింటింగ్ మనం మీరు స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఈ మిషనరీ అయితే తీసుకోవచ్చు. ఫ్లాట్ బెడ్ కేవలం ఒకటే వస్తుంది. అదేవిధంగా ఫోటో ఫ్రేమ్స్ మీరు రెడీ చేయాలనుకుంటే కనుక ఇలాంటి రోలర్ అయితే అవసరం మీకు. గ్లిట్టర్ ఫ్రేమ్స్, అదేవిధంగా అక్రాలిక్ ఫ్రేమ్స్ చేయాలంటే ఈ మిషనరీ యూస్ఫుల్ అవుతుంది. మొబైల్ స్కిన్స్, ల్యాప్టాప్ స్కిన్స్ మీరు చేయాలనుకుంటే కనుక ఈ మిషనరీ యూజ్ అవుతుంది. స్టాంప్స్ రబ్బర్ స్టాంప్స్ ఉంటాయి కదండి, ఈ ప్రింటింగ్ చేయాలనుకుంటే మీకు వచ్చేసి మనకి ఈ మిషనరీ అవుతుంది. దీని యొక్క ఖర్చు వచ్చేసి 21,000. దీనికి లేజర్ జెట్ అనేది సరిపోతుంది, ఇంక్ జెట్ కూడా సరిపోతుంది. రెండు ప్రింటర్లు గమనించండి. మార్కెట్లలో మనకి ఇప్పటి వరకు వచ్చేసి ఓన్లీ లేజర్ జెట్ మీద ప్రింటింగ్ చేస్తేనే మనకు అయ్యేది స్టాంప్స్. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఈవెన్ ఇంక్ జెట్ మీద ప్రింటింగ్ చేసినా కూడా అవుతుంది. అదేవిధంగా జనరల్ ప్రింటర్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. జనరల్ ప్రింటర్స్ మీకు ఫోటోషాప్, ఫోటో పేపర్స్ ప్రింటింగ్ చేసుకోవాలనుకున్న, ఫోటో ఫ్రేమ్స్కి చేసుకోవాలన్నా, మొబైల్ స్క్రీన్స్కి చేసుకోవాలన్నా ఇది యూజ్ అవుతుంది. అదేవిధంగా T-Shirt ప్రింటింగ్ సంబంధించి DTF dark colour T-shirt మీద మనం ప్రింటింగ్ చేయాలనుకుంటే కనుక దానికి సంబంధించి కన్వర్టెడ్ మోడల్ మన దగ్గర అయితే ఉంది. అదేవిధంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి 3D printers, ఇలాంటి స్టాచ్యూస్ మీరు రెడీ చేసుకోవాలంటే మన దగ్గర ఇంకొక చిన్నోడు పెద్దోడు ఉన్నాడు. అదేవిధంగా మల్టీ కలర్ సపోర్ట్ కూడా ఉంటుంది మీకు. ఇది ఏ విధంగా చేయాలి అన్ని మిషన్స్ కూడా మీకు ప్రాపర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. అదేవిధంగా మీకు ప్లాటర్స్లో వచ్చేసి మన దగ్గర చైనా ప్లాటర్స్ ఉంటాయి, అమెరికన్ ప్లాటర్స్ అయితే ఉంటాయి మీకు. అవి కావాలనుకున్నా కూడా మీకు చూడొచ్చు ఇక్కడ radium stickering cum mobile skins, laptop skins, camera skins కూడా మీరు రెడీ అయితే చేసేసుకోవచ్చు. దాంతోపాటు మన దగ్గర వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ CO2 cutting and engraving machinery, ఇలాంటి మనం వుడ్ మీద ఎంగ్రేవింగ్ చేసుకోవాలనుకుంటే ఈ మిషనరీ అయితే ఉంటుంది మన దగ్గర. అదేవిధంగా బ్యాడ్జెస్ ప్రింటింగ్ చేసుకునేందుకు బ్యాడ్జ్ మేకింగ్ మిషనరీ అయితే ఉంది. బ్యాడ్జెస్ కమ్ కీచైన్స్ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. అదేవిధంగా స్క్వేర్ బ్యాడ్జెస్ మిషనరీస్ మన దగ్గర ఉన్నాయి. చిన్న చిన్న రెజిన్ ఆర్ట్కి సంబంధించి బ్యాక్ సైడ్ మీద రెజిన్ ఆర్ట్ మీరు కట్ చేసి వేస్తారు కదా, అలాంటివి దీంట్లో చేసేసుకోవచ్చు. ఈవెన్ మన sticker paper, transparent sticker paper దీంట్లో కూడా మీకు కావాల్సిన డిజైన్లు మీరు అయితే కట్ చేసేసుకోవచ్చు. దీన్ని మినీ ప్లాటర్ అంటే మనము.
అదేవిధంగా మిషన్సే కాకుండా వీటికి సంబంధించి ప్రాపర్ ప్రాక్టికల్ నాలెడ్జ్ మనం ప్రొవైడ్ చేస్తాం. రెడీ టు స్టార్ట్ కిట్ అయితే మీకు ఇస్తాము. స్టార్ట్అప్ చేయాలంటే కనుక 25 స్టార్ట్అప్లో మీరు వచ్చేసి మీకు నచ్చిన స్టార్ట్అప్ ఐడియా అయితే మీరు తీసుకోవచ్చు. దాన్ని మీరు ఈవెన్ 10 crores or 100 crores investment పెట్టినా మార్కెటింగ్ అయితే చేయాలి. తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి మార్కెటింగ్ చేయండి, మార్కెట్లోకి వెళ్ళండి, దాన్ని స్కేల్ చేసుకునేసి గ్రో అవ్వండి. మీరు గ్రో అవ్వండి, మేము గ్రో అవుతాం. అదేవిధంగా వీటికి సంబంధించిన రా మెటీరియల్ సప్లై కూడా మనమే చేస్తాం. మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేట హైదరాబాద్లో ఉంటుంది. ఈవెన్ మీరు ఆంధ్రాలో ఉన్నా కూడా కడప అండ్ విజయవాడ మన రీటైల్ స్టోర్స్ అయితే ఉన్నాయి. అక్కడ మీకు అన్ని ఐటమ్స్ దొరకపోవచ్చు. But machinery with proper practical training కావాలనుకుంటే కనుక బేసిక్గా మీరు హైదరాబాద్కి అయితే రావచ్చు. మన ఆఫీస్ వచ్చేసి Monday to Saturday 10 to 7 అయితే ఉంటుంది. మీరు వచ్చి విజిట్ చేయొచ్చు, ప్రాక్టికల్గా ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు. మీకు నచ్చిన ఐడియాని మేము సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడానికి మేము సహకరిస్తాము. Not only machines ఇవ్వడమే కాకుండా వాటికి సంబంధించిన ట్రైనింగ్తో పాటు మీకు యాడ్స్ ఏ విధంగా రన్ చేయాలి, మీ సరౌండింగ్లో యాడ్స్ ఏ విధంగా రన్ చేయాలి అన్నది కూడా మనం నేర్పిస్తాం. ఎడిటింగ్ ఏ విధంగా చేయాలి, క్యాన్వా ఏ విధంగా యూజ్ చేయాలి వాటి గురించి నేర్పిస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఏమీ తెలియకున్నా కూడా మీరు బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. తక్కువ ఇన్వెస్ట్మెంట్లో రిస్క్ ఫ్రీ బిజినెస్ ఏదైనా ఉందంటే ఈ బిజినెస్ కూడా మనం ఆలోచిస్తూ ఉంటే ఇంకా మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తామో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే ఓన్లీ ప్రింటర్ మీకు మీ పిల్లలకైనా యూజ్ అవుతుంది. ఈ ప్రింటర్ మీ ఫ్యామిలీకి తీసుకున్నాం అనేసి కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. ముందుగా చెప్పినట్టు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా మార్కెటింగ్ అయితే చేయాలి. మార్కెటింగ్ చేయాల్సిన టిప్స్, స్ట్రాటజీస్ అయితే మీకు మేము ప్రొవైడ్ చేస్తాము. మరెందుకు ఆలస్యం, కనిపిస్తున్న నెంబర్ కాలర్ వాట్సాప్ చేయండి. అదేవిధంగా మన దగ్గర ఐటమ్స్ కూడా చూడొచ్చు. ఆల్ కైండ్ ఆఫ్ స్టాక్ కూడా మనం ప్రొవైడ్ చేసేస్తాము. మీకు ఏ మిషనరీకి సంబంధించి కూడా ప్రతి మిషనరీకి సంబంధించి రా మెటీరియల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. కాబట్టి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ అయితే మీకు ఇక్కడ దొరుకుతాయి. మనకి ఏ మిషనరీ ఉన్నా కూడా మీకు ప్రాక్టికల్గా ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ ఇస్తాం. మరెందుకు ఆలస్యం, కనిపిస్తున్న మరి కాలర్ వాట్సాప్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది, వచ్చి విజిట్ చేయండి. Thank you. Me DN Reddy signing off.